ఇదిగోండి, టవల్ ఇదిగోండి.
నుంచి ఉడుస్తున్నావు, ఇంకా ఎంతసేపు ఉడుస్తుంది? అయ్యగారు వచ్చే టైం అయింది.
నేను ఈ గది ఊడితే వస్తాను, నువ్వు వెళ్ళి అయ్యగారి గదిలో మిషన్.
నన్ను తిడతాడు బుల్డాగు. ఏమయ్యా మీరు ఇద్దరు రండి.
ఏ శిలా, అది నా సీటే.
బుల్డాగ్ వచ్చే టైం అయిపోతుంది, రండి. Good morning sir.
Good morning sir. Good morning sir.
Good morning sir. Good morning sir. Good morning sir.
Bulldog వచ్చేసారా?
ఆయన ఎప్పుడో వచ్చేసారు, నువ్వే కాస్త ఆలస్యంగా వచ్చావు. ఆలస్యంగా వచ్చిందని కారణం ఏమిటో రాసి అటెండెన్స్ లిస్ట్ లో సంతకం పెట్టి తగలడు. ఏమిటా ఈ డిటో వేసేస్తున్నావు?
ఇంతకు ముందు లేటుగా వచ్చిన వాళ్ళు ఏదో కారణం రాసుంటారుగా, దాని కింద డిటో పెట్టాను.
ఓహో, శీల అబార్షన్ చేయించుకోవడం వల్ల ఆలస్యంగా వచ్చానని రాసింది. నువ్వు కూడా అబార్షన్ చేయించుకున్నావా?
చిచిచి, ఇటువండి, కొట్టేసి కింద పెడతాను.
కింద పెడతారా? ఇంకా నేను ఈ బండబూతులు వెళ్ళాను బాబోయ్.
నోరు ముయ్, సంతకం కింద పెడతాను అనకపోతే ఏమనాలి?
ఏమో, నాకు మాత్రం పచ్చి బూతులా వినిపిస్తుంది. మీ బూతు మాటల మధ్య అసలు విషయం మర్చిపోయాను. బుల్డాగ్ పిలుస్తుంది.
నన్నా? అవును, బుల్డాగ్ మూడెలా ఉంది?
నోరు తెరుచుకుని కూరలు బయట పెట్టు కూర్చుంది. జీవితం మీద ఆశ వదులుకునేళ్ళు.
Oh God. Good morning sir. పిలిచారా సార్?
పిలవకుండా లోపలికి వచ్చే ధైర్యం ఉందా నీకు? పిలిచే ఉంటాను.
సారీ సార్, ఒక్క నిమిషం లేట్ అయింది.
It's all right. What is this? ఏంటి టోటల్ వేయటం తప్పెందుకు వచ్చింది?
అదేమిటో సార్, ఒక్కోసారి ఒక్కో టోటల్ వచ్చేస్తుంది.
ఇలా ఉంటే ఎలా పైకి వస్తావు ఈ జీవితంలో నువ్వు? నీ వయసులో కెనడీ అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు తెలుసా?
అంతేగా సార్, మీ వయసులో చచ్చేపోయాడు సార్.
సుబ్బరామ్, జోకులేసి టెన్షన్ తెప్పించుకో. టైపిస్ట్ వచ్చిందా?
వచ్చింది సార్.
ఏం చేస్తుంది?
చూసి చెప్పనా సార్?
నీ మొహం చూడకుండా ఎలా చెప్తావా? చూసే చెప్పు, చూడు.
వస్తాను sir.
Good morning sir. రమ్మన్నారట?
రమ్మని లేదు, బ్రాంది అని లేదు. ఏమిటది? అది చెవా పెన్సిల్ మరా? ఏమిటో చెప్పడం?
Sorry sir.
ఏమిటి టైప్ చేయటం? రా ఇక్కడికి, చదువు.
నీ అక్క సార్.
అయ్యో సార్, సార్ బండ బూతులు సార్. నీ ఎక్క నీ అమ్మాయి sir.
Shut up and get out. నీ అక్క అని టైప్ చేయడంలో ఏమిటి నీ ఉద్దేశం?
సారీ సార్, నీ అక్క అని టైప్ చేయడానికి బదులు నీ అక్క అని టైప్ చేశాను సార్. ఒకటి నొక్కబోయి ఇంకొకటి నొక్కాను సార్.
అలాగే గోడలకు నా భుజాన్ని నొక్కుతున్నావా? పోదకే బటన్ పెట్టు. నాది కాదు నీది. సరిగా టైప్ చేయి.
పెన్సిల్ ములికి ఇరిగిపోయింది, కాస్త చెక్కి పెట్టరా.
అయ్యో, ఈ వయసులో నీకేం పోయే కాలం అయ్యా? ఆయనేమో కింద పెడతానంటాడు, నువ్వేమో ములుకు చెక్కమంటావు. ఈ ఆఫీసులో నేను ఉద్యోగం చేయలేను బాబోయ్, నేను ఉద్యోగం చేయలేను బాబోయ్.
ఈ తద్దినం మహాప్రభు అన్నా నీకు బూతు మాటలా వినబడితే నేనేం చేసావనరా? పోనీ ఓ పని చేసి పెట్టు, ములికి ఇరిగిపోయింది, దీని తొక్కొలిచి పెట్టరా భూతేశ్వరరావు.
ఏం బూతు తగ్గించారు తండ్రి, దీనికంటే అదే బెటరు. ఇటై.
గుడ్ ఈవినింగ్ మావయ్య.
నీకు మాత్రం బ్యాడ్ ఈవినింగేనయ్యా.
ఏ
అమ్మాయి సంగతి తెలిసి కూడా ఎందుకు ఆలస్యంగా వస్తావు?
దేవి మంచి మూడ్లో లేదా?
బ్రహ్మాండమైన మూడ్లో ఉంది. పని పిల్ల గూడు విరిగింది, డ్రైవర్కి మాడు పగిలింది. వెళ్ళు, పైకెళ్ళు, వెళ్ళు.
Good evening Devi.
ఏమిటి ఆలస్యం?
ఆఫీస్లో బోనస్ ఇస్తాను.
పార్టీ గీర్టీ అని డబ్బు తగిలెట్టారా?
చీచి, సీల్ కవర్ అలాగే తీసుకొచ్చాను, ఇదిగో.
ఏమిటి కాస్త ఎక్కువ ఉన్నట్టుంది?
ఏమిస్తే ఏం లాభంలే, నా పాకెట్ మనీ పెంచవు కదా. దేవి దేవి, ఇవాళ జాలీగా అలా
చేయండి. ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే స్నానం చేసి నీట్గా ఉండాలని ఎన్నిసార్లు చెప్పాలి? కంపు కొడుతుంది. వెళ్ళి స్నానం చేయండి.
దారితో చేయనా టవల్తో చేయనా?
ఎలాగోలా చేయండి, వెళ్ళండి.
మామయ్య, శ్రీరామచంద్రుడికి అంత వినయంగా అంత నమ్రతగా సేవ చేస్తున్న ఆ స్త్రీ ఎవరు? చెలికత్త
కాదు, కలకత్తా. ఇంకా నయం, శూర్పణ కన్నావు కాదు. ఆవిడ సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి భార్య సీతామహాసాధ్వి.
భార్య? అంటే ఆ కాలంలో భర్తల డామినేషన్ ఉండేదన్నమాట.
కాదు, ఆ కాలంలో మగాళ్ళు కాస్త ఉప్పు కారం ఎక్కువ తినేవాళ్ళు, అంచేత వాళ్ళకి రోషము పౌరుషం బాగా ఉండేవి.
ఉప్పు కారం మీ అమ్మాయి పెడితే కదా రోషం ఉండటానికి. ఇదేమిటి టీవీ అయిపోయింది, చెడిపోయిందా?
నీ రిమోట్ కంట్రోలే కాదు, ఆ టీవీ రిమోట్ కంట్రోల్ కూడా మా అమ్మాయి చేతిలోనే ఉంది.
బాబాయ్, ఇలాంటి సినిమాలు ఈయనకి ఎందుకు చూపిస్తున్నా?
నే పిలవలేదమ్మా, నే చూస్తుంటే ఆయనే వచ్చి కూర్చున్నాడు.
ఆయన చూడాల్సింది ఇది కాదు.
నీకోసం ఏదో స్పెషల్ క్యాసెట్ వేస్తున్నట్టుంది. ఏ సినిమా అంటావు?
ఏదో దయ్యం సినిమా.
ఓహో.
ఆహా దేవి, ఆహా, నీ పిక్కలు పిసుకుతూ ఉంటే ఏవేవో చిలిపి ఊహలు వస్తున్నాయి.
మోకాలు దాటి పైకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి?
ఏం నువ్వు మరి, నువ్వు కార్పొరేషన్ వాటర్ కూడా రోజు విడిచి రోజు విడుస్తారు, నువ్వు నువ్వు మరీ ఎండగట్టేస్తున్నావు.
అబ్బబ్బబ్బా, కాస్త కామ్గా ఉండలేరా?
రోజు నేను కామ్గా ఉండబట్టే రోజు రోజుకు నువ్వు ట్రిమ్గా తయారవుతున్నావు. ఏ ఆగటం నా వల్ల కాదు.
ఏమిటిది? ఒక్కసారి చెప్తే బుద్ధి ఉండాలి. నోరు మూసుకుని పడుకోండి.
వాటికి ఫస్టేనా?
ఈవాళ మాత్రమే కాదు, ఇంకో వారం పస్తే.
దేవి దేవి,
అబ్బా, ఏంటి పని? ఎవరైనా చూస్తే బాగోదు.
ఇది ఖండమిడేరియా. ఎవడొస్తాడే పిచ్చి మొహమా.
ఇదిగో ఇట కక్కుర్తి పడకపోతే నా మెళ్ళ మూడు మూడు వేయచ్చుగా.
నా మెళ్ళ మూడు ముళ్ళు వేస్తుగా. నీ మెడ ఏమైనా ఆఫీస్ ఫైల్ అనుకుంటున్నావా? టకటక మూడు ముళ్ళు వేసి బీరువాలో తోసేయడానికి.
ఇదిగో ఇదిగో పెళ్ళయ్యే వరకు నా వంట మీద చెయ్యొస్తే ఊరుకోను, జాగ్రత్త.
నువ్వు చీపురు దించు, దించు చీపురే. ఓ పిచ్చి మొహమా, నా ఉద్యోగం ఇంకా పర్మనెంట్ కాలేదే. అమ్మగారు చెప్పిన అమ్మాయిని చేసుకోపోతే ఆవిడ ఎండీ గారితో చెప్పి నా ఉద్యోగం బీగించేస్తారు. ఈ లోపు జస్ట్ టిఫిన్ చేసేద్దాం.
ఆరోగ్యం, ఫైల్ తీసావా?
అబ్బా,
తీశాను సార్, దుమ్ము దులిపేస్తున్నాను సార్.
ఛీ, ఏదో బూత్ మాటలు నువ్వును.
భూత? నేను భూత మాట్లాడానా? అయ్యో, నా నోటి నుంచి భూత! శ్రీరామా, నేను భూత మాట్లాడటం ఏంటి నాయనా?
ఆరోగ్యం ఆరోగ్యం, వీడిని పిలిచి పిలిచి నాకు రోగం వచ్చేటట్టుంది.
ఏమిటో నీ గోల? ఆరోగ్యానికి స్టోర్ రూమ్ లో ముఖ్యమైన పని అప్పగించాను, వాడు ఆ పని మీదే ఉండి ఉంటాడు. ఇదేమిటి చిత్తూరు లెక్కలు పుత్తూరులో రాశా?
Sorry sir.
సరిగా గురించా.
అలాగే సార్, అలాగే.
ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
చిన్నదో పెద్ద డిసైడ్ చేయాల్సింది నేను. ముందు రిక్వెస్ట్ ఏమిటో చెప్పు.
నాకు పెళ్ళయి ఈ రోజుతో ఒక సంవత్సరం అయింది సార్.
అయితే ఏంటంట?
మీరు మా ఇంటికి మీ మిస్సెస్తో రావాలి సార్.
అది అది జనరల్గా నా మిస్సెస్తో బయట ఫంక్షన్స్కి రానయ్యా.
దాందే ఉంది సార్, నా భార్య కూడా పెద్ద అందగత్తేం కాదు.
నా భార్య అందగత్తె కదా నీకు చెప్పానా? టెన్షన్ తెప్పించకు. సాయంకాలం నాకు మీటింగ్ ఉంది, ఏమాత్రం వీలుండదు.
అలా అనకండి సార్. పులిలాంటి మీరు మా ఇంటికి వస్తే కుచేలుడింటికి కృష్ణుడు వచ్చినట్టు ఉంటుంది సార్.
ఏమిటో తెగ మొహమాట పెట్టేస్తున్నావు. సాయంకాలం ప్రోగ్రాం పోస్ట్పోన్ చేయడానికి వీలుంటుందో లేదో ప్రోగ్రామ్ చార్ట్ చూసి చెప్పాలి. ఒకసారి నువ్వు బయటికి వెళ్తావా?
అలాగే సార్.
అసలు భార్య అనేది ఎలా ఉండాలి? భర్తకు దాసీలా సేవలు చేయాలి, మంత్రిలా సలహాలివ్వాలి, తల్లిలా కడుపు నింపాలి, పాన్పు మీద రంభలా ఉండాలి, రూపంలో మహాలక్ష్మిలా ఉండాలి, క్షమలో భూదేవికున్నంత సహనం ఉండాలి. Thank you.
Madam, మీ వారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఎక్స్క్యూజ్ మీ, పాపం ఆయన ఎప్పటి నుంచి ఫోన్లో వెయిట్ చేస్తున్నారో ఏమిటో. ఇప్పుడే వస్తాను.
దేవికారాణికి భర్త అంటే ఎంత భక్తో చూసారా?
మీటింగ్లో ఉన్నప్పుడు బుద్ధి జ్ఞానం లేకుండా ఇలా ఫోన్ చేయడం ఏమిటి?
కోపడుకు దేవి, మా ఆఫీసులో శివరామ్ అని ఒక క్లర్క్ ఉన్నాడు.
ఇప్పుడు వాడికి ఏమైంది? దెయ్యం పట్టిందా?
నువ్వు చెప్పింది కూడా నిజమే. అప్పుడప్పుడు మన కింద పనిచేసే వాళ్ళని కూడా సంతోష పెట్టాలి కదా.
సర్లే, ఎనిమిదింటికల్లా వచ్చేయండి. మీరు వంట చేయాలి, నేను తినాలి, గుర్తుందిగా?
ఆ అది నేను రోజూ చేసే పనే కదా దేవి. అవును, శివరాం ఇంటికి వెళ్ళొద్దు అని అంటామనుకున్నాను, వెళ్ళమని అన్నావంటే.
నా కింద పని చేసేవాళ్ళ సంగతి కూడా అప్పుడప్పుడు నేను చూడాలి కదా.
హలో
సార్,
ఎక్కడ తెచ్చావయ్యా? రాలే, కొట్టి కొట్టి నొప్పి పుట్టింది.
అయ్యో బాబాయ్, కొట్టి కొట్టి నెప్పుట్టిందా సార్? ఇది బండ బూతు సార్. సార్, మీకు నా మీద కోపం ఉంటే మెమో ఇవ్వండి సార్, జీతం కట్ చేయండి సార్, డిస్మిస్ చేయండి సార్, కానీ బూతులు వాడకండి సార్.
గెట్ అవుట్, వెళ్ళి ఆ ఇడియట్ బిలో.
ఏ ఈడియట్ సార్? మన ఆఫీసులో అందరూ ఈడియట్సేగా.
అదేనయ్యా శివరాముని
ఓహో,
అంటే
అంటే వడకట్టిన వెధవాని.
ఏడ్చావు కానీ వెళ్ళి పిలో.
అలాగే సార్.